హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మన ఛానల్లో విద్యా విజ్ఞానం, మోటివేషనల్ స్పీచెస్, కెరీర్ గైడెన్స్, వీటితో పాటు మహనీయుల జీవిత చరిత్రలు, అదేవిధంగా బాలల వినోదం కోసం చక్కని నీతి కథలు అందించడం జరుగుతుంది. తప్పనిసరిగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇంకా వీడియోలోకి వెళ్దాం. ఈ వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా, ఇందులో ఎక్కువ కథలు ఉన్నాయండి, ఒకటి కంటే ఎక్కువ కథలే ఉన్నాయి కాబట్టి చక్కగా కథలు విని మంచి కామెంట్స్ చేసి వీడియో లైక్ చేసి షేర్ చేయవలసిందిగా కోరుతూ మనం మన వీడియోలోకి వెళ్దాం. టక్కరి నక్క. అనగనగా ఒక నక్క. నక్కంటే ఇక చెప్పాల్సిందేముంది, అది భలే టక్కరిది. ఎంత వాళ్ళనైనా సరే ఇంతలోనే బోల్తా కొట్టించేది. ఒకరోజు అది అడవిలో తిరుగుతుండగా దానికి ఒక ఏనుగు శవం కనిపించింది. ఇంకేముంది, నక్క ఎగిరి గంతేసింది. ఈ మధ్య దానికి ఏనుగు మాంసం ఎప్పుడూ చిక్కలేదు. ఏనుగంటే మాటలా, దాన్ని చంపడం సింహానికి తప్ప ఎవరికీ సాధ్యం కాదు. అటువంటి ఏనుగు అనుకోకుండా తనకు దక్కింది. అంతేనా, ఏనుగంటే చిన్నది కాదు, చిన్న కొండంత ఉంటుంది. కనీసం ఓ నెల రోజులైనా హాయిగా తినొచ్చు. నెలనాళ్ళు తిండి కోసం వెతుక్కోనక్కర్లేదు. ఇలా ఇలా అనుకుంటూ నోట్లో నీళ్లు ఊరుతుంటే నక్క ఏనుగు దగ్గరికి వెళ్ళింది. చర్మాన్ని చీలుద్దామని చూచింది. అయితే ఏనుగు చర్మం చాలా మందం, చాలా గట్టి కదా. నక్క గోళ్ళేమో అంత వాడిగా లేవు. ఏం చేయాలబ్బా అనుకుంటూ చూస్తూ కూర్చుంది. ఇంతలో జరగరానిది జరిగింది. ఓ సింహం అటు వచ్చింది. నక్క గొంతులో వెలక్కాయ పడ్డట్టు అయింది. ఈ సింహం ఏనుగుని వదిలిపెడుతుందా? పెట్టదు. పీకల దాకా మెక్కుతుంది. తర్వాత తన భార్యను బిడ్డల్ని తీసుకొచ్చి వాటికి మేపుతుంది. ఇక తనకి వట్టి ఎముకలు తప్ప ఏమీ మిగలవు. సరే, అయినా ఏదో ఒకటి చెయ్యాలి అనుకుంది నక్క. సింహానికి ఎదురు వెళ్ళి, మహారాజా వచ్చారా? తమ కోసమే ఎదురు చూస్తున్నాను. ఈ ఏనుగును బోల్తా కొట్టించి చంపాను. కానీ ఏనుగంటే రాజావారికి ఇష్టమని తెలిసి తెలిసిన దాన్ని కాబట్టి మీకోసం ఎదురు చూస్తూ దీన్ని ఏ జంతువు ఎంగిలి చేయకుండా కాపలా కాస్తున్నాను, ఆరగించండి అని ఎక్కడలేని గౌరవం ఉట్టిపడేలా అనింది. నక్క ఏనుగును చంపడం, దాన్ని నేను తినడమా, ఎంత సిగ్గుచేటు అనుకుంది సింహం. నక్క బావ, ఇది నీ సొమ్ము, నీ కష్టార్జితం, ఇది నీకే దక్కడం న్యాయం అంటూ వెళ్ళిపోయింది. హమ్మయ్య, గండం గడిచిందని నక్క మళ్ళీ ఏనుగు చర్మాన్ని చీల్చడానికి కూర్చుంది. ఎంత చీల్చినా చీల్తేగా. నక్క ఇలా తంటాలు పడుతుంటే పెద్ద పులి ఒకటి ఎదురుగా వస్తుంది. చచ్చాంరా బాబు, ఇది యమా తిండిపోతు, పైగా దీనికి గంపెడు సంసారం, ఒక్క ముక్క కూడా నాకు మిగల్చదు అనుకుంది నక్క. అయినా సింహాన్నే బురిడి కొట్టించిన నాకు పులి ఒక లెక్క అనుకొని, రా పులిబావా రా, ఎంతైనా నువ్వు అదృష్ట జాతకుడివి. ఇప్పుడే సింహం ఈ ఏనుగుని చంపి స్నానానికి వెళ్ళింది. వచ్చేదాకా ఏ పులి దీన్ని తాకకుండా చూడమని నన్ను కాపలా పెట్టింది. అయినా ఈ పాడు సింహానికి పులులంటే చచ్చేంత కోపం ఎందుకనో. పులిని తలంచుకుంటేనే ఒంటికాల మీద లేస్తోంది. ఇంతకుముందు ఇలానే సింహం ఓ ఏనుగుని చంపి స్నానానికి వెళ్తే ఒక పులి వచ్చి ఏనుగు మెదడు కాస్త తినేసిందట కదా అని రాగాలు తీస్తూ చెప్పింది. పులికి పై ప్రాణాలు పైనే పోయాయి. అవును, తాను ఎంతైనా అదృష్ట జాతకుడే. ఒక్క నిమిషం ముందు వచ్చి ఉంటే ఏమై ఉండేది? సింహం చేతిలో కుక్క చావు చావాల్సి వచ్చేది. ఇప్పుడైనా ఈ నక్క చెప్పబట్టి సరిపోయింది. లేకపోతే ఈ ఏనుగుని తినబోయి సింహం నోట్లో పడేదాన్ని అనుకొని ఒకే పరుగు లంకించుకుంది. దాని పరుగు చూసి నక్క నవ్వు ఆపుకోలేకపోయింది. మళ్ళీ ఏనుగుని చీల్చడానికి పూనుకొని ఏనుగు చర్మాన్ని పీకింది పీకింది నక్క. ఎంత లాగినా చర్మం చీల్తేగా శ్రమ తప్ప ఫలితం దక్కడం లేదు. ఈసారి ఎవరు వస్తారోనని అనుమానంగా అటు ఇటు చూసింది. అనుకున్నంత పని జరగనే జరిగింది. అల్లంత దూరం నుంచి ఓ చిరుతపులి వస్తుంది. చిరుతపురి చిరుతపులి చారల చారల తోలు చూస్తేనే నక్కకు చచ్చేంత భయం. పైగా చిరుతపులి మహాకోపిష్టి, ఏ మాట చెప్పేదాకా వినదు, భలే దూకుడు. ఏం చేయాలి అనుకుంటుండగానే సొల్లు కార్చుకుంటూ చిరుత రానే వచ్చేసింది. నక్క తక్కువ తినిందా, ఓ ఉపాయం పన్నింది. చిరుత గోళ్ళు కోరలు చాలా వాడిగా ఉంటాయి. దాని చేత ఏనుగు చర్మాన్ని చీల్పిస్తే తొందరగా తినొచ్చు అనుకుంది. చిరుత బావా రా రా, సమయానికి వచ్చావు. ఈ ఏనుగుని సింహం చంపి నన్ను కాపలా పెట్టింది. స్నానానికి వెళ్ళి వస్తానంది. ఏమైనా అది రావడానికి గంటైనా పడుతుంది. ఇంతలో ఆ పక్క కొంచెం లాగించేయి. అడిగితే నేనేదో చెప్తాగా. కాపలా కాసినందుకు నాకు భాగం పెట్టిందిలే, అది నీకిస్తా అంతే. ఎంతైనా నువ్వు నాకు కావలసిన వాడివి, పైగా పాపం ఆకలితో ఉన్నట్టున్నావు అంది. చిరుతకు ఏనుగు మాంసం అంటే నోరూరుతోంది. సింహం అంటే గుండెల్లో గుబేలమంటుంది. ఆ పాపిష్టి సింహంతో పని కాదు. అనుమానం వచ్చి వెనక్కి వచ్చినా వస్తుంది. బతికుంటే బలుసాకు తినొచ్చు. నాకు అంత అదృష్టం లేదులే నక్కబావా అని చిరుత వాపోయింది. ఏం పర్వాలేదు చిరుత, నేను కాపలా ఉంటాగా. కానీ ఇదిగో నేను ఈ రాయి మీద ఎక్కి చూస్తుంటా, సింహం వచ్చే దారి నాకు తెలుసుగా, కనిపించగానే అరుస్తా, బొక్కిందే దక్కింది అనుకొని పరిగెత్తు అని భరోసా ఇచ్చింది నక్క. చిరుత ఆకలిని చంపుకోలేకపోయింది. ఏనుగు దగ్గరకు వచ్చి వాసన చూసింది. తర్వాత రంగంలోకి దిగింది. వాడి గోళ్లతో కోర్లతో చర్మాన్ని చీల్చింది. ఇక నోరు పెట్టబోతోంది. అంతే, సింహం వచ్చేసింది వచ్చేసింది అని నక్క గావు కేకలు పెట్టింది. ఇక చెప్పేదేముంది, చిరుత క్షణం ఉంటే ఒట్టు, ఒంటికాల మీద దౌడు తీసి ఆమడ దూరం పరిగెత్తింది. నక్క లక్షణంగా లొట్టలు వేస్తూ ఏనుగుని ఆరగించింది. ఒక్కరోజు కాదు, నెల రోజులు పీకల దాకా ఆరగించింది. చూసారా పిల్లలు, నక్క ఉపాయం. ఉపాయం ఉంటే మరి ఎంతటి పనైనా సులువుగా జరిగించుకోవచ్చు కదా. విన్నారు కదా కథ. మరి ఈసారి మనం కుందేలు ఎలుగుబంటి సేద్యం అనే కథను విందాం. ఏం కథ అది? కుందేలు ఎలుగుబంటి సేద్యం. అనగనగా ఓ అడవి. ఆ అడవిలో ఓ కుందేలు. అది చాలా తెలివైందని అడవిలో అన్ని జంతువులు చెప్పుకునేవి. ఒక ఎలుగుబంటి మాత్రం దీనికి ఒప్పుకోలేదు. కుందేలు నాకన్నా పెద్ద తెలివైందేమీ కాదు, కావాలంటే ఆ సంగతి నేను రుజువు చేసి మరీ చూపిస్తానని మిగతా జంతువుల ముందు ప్రగల్భాలు పలికింది. ప్రగల్భాలు పలికింది కదా, ఎలాగైనా సరే కుందేలుతో స్నేహం చేసి సమయం చూసి దాని తెలివి తక్కువతనాన్ని అన్ని జంతువులకు తెలిసేలా చేయాలి అని అనుకుంది ఎలుగుబంటి. కుందేలల్లుడు, నువ్వు చూస్తే చాలా సన్నగా ఉన్నావు, ఒక్కడవే సేద్యం చెయ్యలేవు, మనమిద్దరం పంట వేద్దాం, పండించుకుందాం, సరేనా అని అడిగింది ఎలుగు. కుందేలు కాసేపు ఆలోచించి, సరే మామ, నువ్వింతగా చెప్తుంటే కాదంటానా, అయితే ఏం పంట వేద్దాం, ఏ విధంగా పంచుకుందాం అని అడిగింది. అదంతా నాకు తెలియదు అల్లుడు, నువ్వే చూసుకో, నీకు తోచింది నాకు ఇవ్వు, సేద్యమంతా నేనే చూస్తానులే అంది ఎలుగు. కుందేలు, అంత పని నీకెందుకులే మామ, ఇద్దరం కష్టపడదాం, వచ్చిన దాన్ని ఇద్దరం పంచుకుందాం, పంటలో పైభాగం నీకు, అడుగు భాగం నాకు, సరేనా అన్నది. అలాగే అని వేరుశనగ పంటతో రెండు వ్యవసాయం మొదలుపెట్టాయి. క్రమంగా పంట కోతకు వచ్చింది. చెట్లు పీకిన తర్వాత కుందేలు వేరుశనక్కాయలన్నీ కోసుకొని తన ఇంటికి తీసుకువెళ్ళింది. ఎలుగుబంటి పాపం తన భాగమైన వేరుశనగ ఆకులను రుచి చూసి అవి ఏమాత్రం బాగా లేకపోవడంతో ఏడ్చుకుంది. సరే, కుందేలు ఏం చేస్తుందో చూద్దామని బయలుదేరింది. కుందేలు ఇల్లు అల్లంత దూరం ఉండగానే దాని ఇంట్లోంచి రకరకాల వాసనలు ఘుమ్ ఘుమ్మని వస్తున్నాయి. ఎలుగుబంటి ముక్కులు ఎగబీలుస్తూ వెళ్ళి, అల్లుడు ఏమిటి ఇంత మంచి వాసన వస్తుంది అని అడిగింది. కుందేలు, ఇవి కాల్చిన కాయలు, ఇవి వేయించిన కాయలు, ఇవి ఉడకబెట్టిన కాయలు, ఇవి వేయించిన విత్తనాలు, ఇది చట్నీ అంటూ తాను వేరుశనక్కాయలతో చేసినవన్నీ చూపించి ఎలుగుబంటికి కాస్త కాస్త రుచి చూపించింది.
అవన్నీ చూసి ఎలుగుబంటికి నోరూరి, అల్లుడు మళ్ళీ మనం సేద్యం చేద్దాం, అయితే ఈసారి అడుగు భాగం నేను తీసుకుంటాను అని అంది. కుందేలు సరేనని ఈసారి జొన్న పంట వేసింది. ఎలుగుబంటి కష్టపడి పండించింది. పంట కోతకు వచ్చేసరికి కుందేలు మామ, ఈ పంటంతా నేనేం చేసుకుంటాను, నాకు ఆ ఒక్క చివరన ఉందే ఓ కంకి లాంటిది, అది మాత్రం ఇచ్చేసేయి, మిగిలిందంతా నువ్వే తీసుకో అంది. ఎలుగు సంతోషంగా జొన్న కంకులన్నీ కోసి కుందేలు ఇంట్లో వేసి వచ్చింది. ఇహ తన భాగం ఆకులు కొరికింది. రుచిగా లేవు. చొప్ప నమిలింది. కాస్త తీయగా ఉంది. కానీ ఈనెలు కోసుకొని నాలుకంతా రక్తం వచ్చింది. వేరుశనగ చెట్టుకులాగా అడుగున కాయలు ఉంటాయేమోనని మొక్కను లాగి చూసింది. జొన్న మొక్క వేర్లు జానిడైనా లేవు, వాటికి కాయలు లేవు. ఎలుగుబంటి బాధపడుతూ కుందేలు ఇంటికి వెళ్ళింది. మామూలుగా ఘుమఘుమ వాసనలు వచ్చాయి. వెళ్ళి చూస్తే కుందేలు, రామామ నీకోసమే ప్రత్యేకంగా వంట చేస్తున్నా చూడు, ఇవి కుడుములు, ఇవి పేలాలు, ఇవి పేలపిండి లడ్డూలు, ఇది జొన్న రొట్టె అని అన్నీ కాస్త కాస్త రుచి చూపించింది. ఎలుగుబంటికి కడుపు మండిపోయింది. తనతో అంత కష్టం చేయించుకొని తనకేమీ ఇవ్వకుండా రుచిగా ఉండేదంతా ఇదే కొట్టేసిందే అని అనుకొని పైకి మాత్రం, అల్లుడు మనం మళ్ళీ కలిసి సేద్యం చేద్దాం, ఈసారి మాత్రం నేల పైభాగం అడుగు భాగం అంతా నేనే తీసుకుంటా, చెట్టు మధ్యలో ఆకులు కావాలంటే నువ్వు తీసుకో అంది. కుందేలు సరేనని ఈసారి మొక్కజొన్న పంట వేసింది. ఎలుగుబంటి పెరిగే చెట్లను ఆనందంగా చూసేది. పైన వస్తున్న పువ్వులను చూసి ఈసారి నాకు మంచి పంట వస్తుందని మురిసిపోయేది. చివరికి పంట కోతకు వచ్చేసరికి కుందేలు ఎలుగుబంటితోనే మొక్కజొన్న కంకులు కోయించి ఇంటికి తీసుకువెళ్ళింది. ఎలుగుకు మాత్రం సారం లేని మొక్కజొన్న చెట్లు మిగిలిపోయాయి. దానితో ఎలుగు మూడవసారి కూడా మోస మోసపోయానని తెలుసుకున్నది. ఎలుగుబంటికి బుద్ధొచ్చింది. కుందేలు తనకన్నా తెలివైందని ఒప్పుకోక తప్పలేదు దానికి. విన్నారు కదా బాలలు, చక్కని కుందేలు ఎలుగుబంటి సేద్యం. మరి ఇంకొక కథతో మనం చక్కని నీతిని నేర్చుకుందాం. ఈసారి ఈ కథ పేరు కోతి జిత్తులమారి నక్క. కోతి జిత్తులమారి నక్క. ఒక అడవిలో ఒక జిత్తులమారి నక్క ఉండేది. అది అందరినీ మోసం చేస్తూ ఉండేది. దానితో మోసగింపబడిన జంతువు లేదు. అందుకే అదంటే అందరికీ అసహ్యం. కానీ దాని ఆట కట్టించే ఉపాయం ఎవరో ఆలోచించలేదు. నక్క ఆట కట్టించాలని ఒక కోతికి కోరిక కలిగింది. అది ఒక చెట్టు ఎక్కి కూర్చొని బాగా ఆలోచించింది. ఒక పథకం తయారు చేసుకుంది. నక్క దగ్గరికి వెళ్ళి, నక్క బావా నక్క బావా, ఈ ప్రపంచంలో మిక్కిలి రుచికరమైనది ఏమిటో తెలుసా అంది. కోతి ఏదో తిండి విషయం మాట్లాడుతుందని చెవులు నెక్కబొడుచుకుంది. నక్క ఏమిటది అని ఉత్సాహంగా అడిగింది. గుర్రం ఉంది చూసావా, దాని తొడమాంసం అంతకంటే రుచిగా ఉండేది ఈ ప్రపంచంలో మరి ఇంకొకటి లేదు.
అది నీకు కావాలంటే నువ్వో పని చెయ్యాలి. గుర్రం తోకకు నీ తోక గట్టిగా చుట్టి కట్టేయాలి. అప్పుడు నీ పని సులభమవుతుంది అంటూ తల ఎగరేస్తూ చెప్పింది కోతి. దాంతో నక్కకు లోన ఆశ కలిగింది. నేనా నా తోకను దాని తోకతో ఎందుకు ముడేయాలి అని లోలోపన సంతోషపడుతూ అమాయకంగా అడిగింది. అవును, మరి అలా చేయకపోతే నువ్వు గుర్రం వెంట ఎలా వెళ్ళగలవు? నువ్వు తొడను కరుచుకోగానే అది మహావేగంగా పరుగందుకుంటుందనుకో, అప్పుడు నువ్వు వెంట పరిగెత్తలేవు. దాని తోకతో నీ తోక గట్టిగా ముడేసుకున్నావనుకో, అప్పుడు అది పరిగెడుతున్నా నువ్వు దాని మీద దాని వీపు మీద కూర్చొని దాని తొడ చీల్చి మాంసం కొంచెం కొంచెం పీక్కొని తినవచ్చు. ప్రణాళిక మొత్తం క్షుణ్ణంగా తెలియచేసింది. వెంటనే గొంతు తగ్గించి ఏదో రహస్యం చెబుతున్నట్టు మరికొంత దగ్గరికి జరిగి, ఇదంతా ఎందుకు చెబుతున్నానంటే నేను వచ్చేటప్పుడు గుర్రాన్ని దారిలో చూశాను, మంచి నిద్రలో ఉంది, ఇక నీదే ఆలస్యం అని పురమాయించింది. నక్క ఎంతో శ్రద్ధగా విన్నది. లోలోన అమితానందం పొందింది. కానీ బయటికి ఏమాత్రం తెలియకుండా జాగ్రత్త పడింది. సరే, తర్వాత ఆలోచిద్దాం. అన్నిటికంటే రుచికైన ప రుచికరమైన పదార్థం అని చెబుతున్నావు గనుక మనం మళ్ళీ మళ్ళీ కలుసుకొని చర్చించుకుందాం. ఆ తర్వాత ఓ నిర్ణయానికి వద్దాం. ఇటువంటి విషయాల్లో తొందరపడొద్దు. కానీ ఒక విషయం, ప్రస్తుతానికి ఈ విషయం మన మధ్యనే ఉండని, అప్పుడే అందరికీ చెప్తే ఏం బాగుంటుంది అంటూ తోక ముడుచుకొని వెళ్ళిపోయింది. కోతి కూడా తన దారిన తాను పోయింది. నక్క ఎంతో దూరం వెళ్ళలేదు. కోతి కనుమరుగయ్యేదాకా వెళుతున్నట్టు నటించి తర్వాత వెంటనే వెనుదిరిగింది. కోతి చెప్పిన గుర్రం ఎక్కడుందోనని ఆశగా వెతికింది. ఎక్కువ శ్రమ పడకుండానే గాఢ నిద్రలో ఉన్న గుర్రం కనిపించింది. చడి చప్పుడు లేకుండా గుర్రం వీపు పైకి ప్రాకి తన తోకను గుర్రం తోకకు గట్టిగా ముడేసుకుంది. ఆ తర్వాత నెంపాదిగా గుర్రం తొడను బలవంతం బలమంతా ఉపయోగించి గట్టిగా కరిచింది. గుర్రం పెద్దగా సకిలిస్తూ మేల్కొంది. ఏం జరుగుతుందో కూడా దానికి సరిగా తెలియదు. భయంతో ఎగిరి గంతేసి తనను తాను రక్షించుకుందామని నాలుగు కాళ్లతో దౌడు తీసింది. ఇక నక్క పరిస్థితి చెప్పనక్కర్లేదు. తొడను పళ్లతో కరిచి పట్టుకున్న పట్టుకొన్న పట్టు సడలి గభీలమని క్రింద పడింది. తోక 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 బాగా ముడేసి ఉన్నాయి గనుక నక్క గుర్రం నుండి విడిపోలేదు. తన తోకను ఏదో పట్టుకొని లాగుతుందని భయంతో గుర్రం మరింత వేగంగా పరిగెత్తింది. తాను నక్కను రాళ్ళ మీద నుండి, రప్పల మీద నుండి, ముళ్ళలోంచి, నీళ్లలోంచి లాక్కుపోతున్నానని గుర్రానికి తెలియదు. నక్క శరీరం గీరుకుపోవడం కాదు, రక్తం ముద్దయింది. శరీరంలోని ఏ అవయవమో స్వాధీనంలో లేదు. అంత వేగంతో లాక్కుపోతున్నప్పుడు తనను తానే రక్షించుకునే అవకాశమే లేదు. నక్క గుణం బాగా తెలిసిన కోతి ఎటూ పోలేదు. అది దగ్గరలోని చెట్టెక్కి ఈ వింత చూస్తుంది. నక్కకి జరిగిన శాస్తికి కోతి పొట్ట చెక్కలయ్యేట్టు నవ్వింది. చూసారా పిల్లలు, మీకు కూడా నవ్వు వస్తుంది కదా ఈ కథ వింటే. మరి చూడండి, మనం ఇంకో చిన్న కథను తెలుసుకుందాం. ఉప్పు సముద్రం. ఉప్పు సముద్రం ఏంటి కథ పేరు? ఉప్పు సముద్రం.
అనగనగా అప్పుడెప్పుడో బోలెడు సంవత్సరాల క్రితం జరిగిన కథ ఇది. ఓ ఊళ్ళో ఇద్దరు అన్నదమ్ములు ఉండేవాళ్ళు. అన్నేమో బాగా మోసం చేసి బ్రతికేవాడు. తమ్ముడేమో చాలా అమాయకుడు. సంపాదించే వయసు వచ్చేసరికి ఓ అన్న ఓ అమ్మాయిని పెళ్లి చేసుకొని తమ్ముడిని ఇంట్లో నుంచి బయటికి నెట్టేశాడు. నా అనేవాళ్ళు లేక తమ్ముడు ఆ ఊరు వదిలి మరో ఊరు వెళ్దాం అనుకో అని అనుకున్నాడు. అలా అనుకుని అడవిలో నుంచి ప్రయాణం చేయసాగాడు. అలసిపోయి త్రోవలో ఓ చెట్టు నీడన పడుకొని నిద్రపోయాడు. తమ్ముడు నిద్రపోతుంటే రక్షించండి రక్షించండి అంటూ కీచు గొంతుక వినపడింది. చాలా చిన్నగా వినబడుతున్న ఆ గొంతుక ఎక్కడదా అని తమ్ముడు చుట్టూ చూశాడు. ఒక మూరెడు పుల్ల కింద ఒక వేలుడంత మనిషి గింజుకుంటూ అరవడం గమనించాడు. గబుక్కున ఆ పుల్లను తీసి అవతల పారేశాడు. అతన్ని రక్షించాడు. ఆ వేలుడంత మనిషి అక్కడ ఉండే మరుగుజ్జుల రాజ్యానికి రాజు. తమ్ముడు తన ప్రాణాలు కాపాడినందుకు అతడు కృతజ్ఞతలు తెలియచెప్పాడు. తమ్ముడిని తనతో తీసుకెళ్ళి ఓ తిరగలు చూపించాడు. ఈ తిరగల్ని తీసుకెళ్ళి నువ్వు ఆనందంగా బ్రతుకు అన్నాడు. తమ్ముడికి నవ్వొచ్చింది. తమ్ముడికి తమ్ముడు తమ్ముడు నవ్వు అర్థం చేసుకున్న మరుగుజ్జుల రాజు తిరగల గొప్పదనం గురించి చెప్పాడు. తిరగల్ని ఎవరైనా త్రిప్పి ఏమైనా కోరుకుంటే వారు కోరుకున్నవన్నీ అది అందిస్తుందట. అది అందించడం ఆపాలంటే మరుగుజ్జు రాజును తలంచుకోవాలి. లేకుంటే తిరగలి ఆగదు. అది ఇస్తున్నదేదో ఆపదు. తమాషాగా అనిపించింది తమ్ముడికి. బాగా అడవిలో నడిచి నడిచి ఉండడం వల్ల ఆకలేస్తుంది. బోలెడు లడ్డూలు కావాలి అన్నాడు తమ్ముడు తిరగలని తిప్పి. ఆశ్చర్యంగా బోలెడు లడ్లు లడ్డూలు వచ్చేశాయి. మరుగుజ్జు రాజును తలంచుకొని ఆగిపోవాలనుకున్నాడు. వెంటనే తిరగలి ఆగిపోయింది. రాజుకు కృతజ్ఞతలు చెప్పి ఆ తిరగలను తీసుకుని తన ఊరికి తిరిగి వచ్చాడు తమ్ముడు. ఈ రాజ్యంలో ఎవరికి లేనంత అందమైన భవనం కావాలని తిరగలని తిప్పాడు. తెల్లవారు చూసేసరికి పెద్ద భవనంలో తమ్ముడు ఉన్నాడు. గృహప్రవేశానికి అన్నతో సహా అందరికీ ఆహ్వానం పంపాడు తమ్ముడు. అదృష్టం కలిసొచ్చింది అని అందరూ అనుకుంటే అన్నకు తమ్ముడి మీద అసూయ పెరిగిపోయింది. ఎలా సంపాదించాడు ఇంత ఆస్తిని? వేల మందిని భోజనాలకు పిలిచాడు. రేపు విందైతే ఈ రాత్రి నుంచే గుమగుమ వాసనలు ఆ భవనం నుంచి వచ్చేస్తున్నాయి. ఏదో కిటుకు ఉంది, ఎలాగైనా తేల్చుకోవాలని ఆ ఆ రాత్రి తమ్ముడి ఇంట్లోకి దొంగతనంగా ప్రవేశించాడు. తమ్ముడు ఓ గదిలో తలుపులన్నీ వేసుకుని తిరగల ద్వారా అనేక రకాల పిండి వంటలు పుట్టించడం చూసి ఆశ్చర్యపోయాడు అన్న. గది బయట అలికిడి విని తిరగల పని ఆపి బయటకు వచ్చాడు తమ్ముడు. అన్నను చూసి ఆనందించాడు. ఆ రాత్రికి అక్కడే ఉండమని కోరి తన పనులు చూసుకోవడానికి వెళ్ళాడు. తమ్ముడు అటు వెళ్ళగానే అన్న రహస్యంగా ఆ గదిలోకి దూరి తిరగల్ని కాజేశాడు. వెంటనే ఊరు వదిలిపెట్టాడు. ఓ గాడిద మీద రాత్రంతా ప్రయాణించి సముద్రం ఒడ్డుకి చేరాడు. ఓ పడవ కొనుక్కొని అవతల దేశానికి ప్రయాణమయ్యాడు. కొన్ని గంటలు ప్రయాణం చేశాక ఆకలేసింది. తనతో తెచ్చుకున్న చద్ది మూట విప్పి కొంచెం తినగానే చప్పగా అనిపించింది. మజ్జిగన్నంలో ఉప్పు వేసుకోవడం మర్చిపోయాడు. వెంటనే తనతో తెచ్చుకున్న తిరగలను తిప్పి ఉప్పు కావాలి అన్నాడు. తిరగలు తిరుగుతూ ఉంది. రాసులు రాసులు ఉప్పు వస్తూనే ఉంది. తిరగలను ఆపడం అన్నతరం కాలేదు. ఎన్ని అరుపులు అరిచినా తిరగలు ఆగలేదు. పడవ నిండా ఉప్పు ఎక్కువై బరువుకు పడవ, పడవతో పాటు అన్న సముద్రంలో కలిసిపోయారు. ఆ తిరగలు ఇప్పటికే సముద్రంలో అలా తిరుగుతూనే ఉందట. అందుకే సముద్రం నీరు తిరగల ద్వారా పుట్టే ఉప్పు వల్ల ఉప్పుగా ఉంటుందట. చూసారా పిల్లలు, సముద్రం నీరు ఉప్పుగా ఎందుకు ఉంటుందనే దానికి బామ్మగారు చెప్పిన చిన్న కథ ఇది. మరి కథలు బాగున్నాయా? మరి ఇంకా మరిన్ని కథలు కావాలంటే చా మరి మన ఛానల్ తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఈ కథలు ఇంకా మీ ఫ్రెండ్స్కి, ఇంకా మీ మీకు ఇంకా తెలిసిన వారికి అందరికీ కూడా షేర్ చేయండి. మరి తప్పనిసరిగా ఈ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేశారని ఆశిస్తూ మరి మరిన్ని మంచి కథల కొరకు మరలా ఇంకొక మరొక వీడియోలో కలుసుకుందాం. Thank you friends, thank you for watching. Please don't forget to subscribe my channel. Thank you. Hi friends, మరి మనం ఇదే వీడియోలో నాలుగవ కథనం చూద్దాం. గాలిగుడ్డు. గాలి గుడ్డు. అనగనగా ఒక అడవి. ఆ అడవిలో ఒక కుందేలు. ఆ కుందేలు భలే తొంటరి. దానికి కాలు ఒక చోట నిలిచేది కాదు. అడవంతా పొద్దస్తమానం తిరుగుతుండేది. కనపడిన వాళ్ళనంతా పలకరించేది. చిన్న పెద్ద లేకుండా అందరినీ ఏదో ఒకటి అడుగుతుండేది. దానికి అదో కాలక్షేపం, ఆనందం. ఇలా ఉండగా దానికి ఒకరోజు ఒక పెద్ద బంతి కనిపించింది. ఆ బంతి రంగురంగుల బంతి, ముచ్చటైన బంతి. అడవిలోకి బంతి ఎలా వచ్చిందంటారా? ఎలాగో వచ్చింది, ఎవరో వదిలేసిపోయి ఉంటారు. బంతిని చూడగానే కుందేలుకు ఎక్కడలేని ఆశ్చర్యం, కుతూహలం పుట్టుకొచ్చాయి. పాపం కుందేలు ఎప్పుడూ బంతిని చూడలేదాయే. అందువల్ల అది ఆ బంతిని గుడ్డు అనుకుంది. ఇది దేని గుడ్డబ్బా అని ఆలోచించడం ప్రారంభించింది. ఇంత పెద్ద గుడ్డు పులిదా, సింహానిదా, ఒంటెదా, ఏనుగుదా అని మన తిక్క కుందేలు తర్జన భర్జన పడింది. ఎంత తర్జన భర్జన పడితే ఏం లాభం, దానికి సమాధానం అయితే చిక్కలేదు. కుందేలు ఒక ఉడతను పిలిచింది. బంతిని చూపించింది. ఉడతా ఉడతా, ఈ గుడ్డు చూడు, ఎంత బాగుందో, ఎంత పెద్దదో, ఇది పులిగుడ్డా అని అడిగింది. ఉడత అంతా తెలిసినట్టు, ఓరి మొహమా, పులి ఎక్కడైనా ఆరు బయట గుడ్డు పెడుతుందా? గుహలో తప్ప, అది మారుమూల గుహలో తప్ప, ఇది పులి గుడ్డు కానే కాదు అని తేల్చి చెప్పింది. నిజమే కదా అనుకుంది కుందేలు. ఒక తాబేలును పిలుచుకొచ్చింది. బంతిని చూపించింది. తాబేలు తాబేలు, నువ్వు చాలా పెద్దదానివి, తెలివిగలదానివి, ఈ గుడ్డు ఒంటె గుడ్డ అని అడిగింది కుందేలు.
పులిగుడ్డు కాకుంటే ఒంటిగుడ్డైనా అయి ఉండొచ్చు కదా అని దాని అనుమానం. తాబేలు మాత్రం చిన్నదా, తెలీదంటే పరువు తక్కువ కదా. కుందేలా, నీకు కొంచెం కూడా తలకాయ లేదోయ్. ఒంటెగుడ్డు ఎక్కడైనా ఇంత గుండ్రంగా ఉంటుందా? కొంచెం కోలగా దోసకాయలాగా ఉంటుంది. ఇది ఒంటెగుడ్డు కానే కాదు అంది తాబేలు. అవును కాబోలు అనుకుంది కుందేలు. ఇది మరి దేని గుడ్డు? సింహం గుడ్డ అయితే అయి ఉండొచ్చు. ఈసారి ఒక కోతిని పిలిచింది. కోతి బావా, కోతి బావా, మనుషుల తర్వాత అన్నీ తెలిసిన వాడివి నువ్వే. నువ్వు తిరగని చోటు లేదు, చూడని చోటు లేదు. ఈ గుడ్డు చూడు, ఇది సింహం గుడ్డ అని అడిగింది. కోతి మహా చమత్కారి, దానికి డాబులు ఎక్కువ, మాటలు మరీ ఎక్కువ. కుందేలంటే దానికి తెలివి తక్కువ దద్దమ్మ కింద లెక్క. ఓస్, ఆ మాత్రం తెలీదా? పరుగులు తప్ప నీకు పిసరంత తెలివి ఉంటే ఆ మాత్రం ఆలోచించలేకపోయేవాడివా? సింహం గుడ్డుకి ఎక్కడైనా రంగులుంటాయా? ఉండనే ఉండవు. తెల్లగా చందమామలాగా తళతళా మెరుస్తుంటుందమ్మా సింహం గుడ్డు అనింది కోతి. పాపం కుందేలు నిజమే కదా అనుకుంది. ఈ గుడ్డు పులిది కాదు, ఒంటిది కాదు, సింహానిది కాదు. మరి ఇంత పెద్ద గుడ్డు ఎవరిదై ఉంటుంది? ఆ ఏనుగుదే అయ్యి ఉంటుంది. అయినా అడిగి తెలుసుకోవాలనుకుంది. ఈసారి ఒక కప్పను పిలిచింది. కప్పబావా, కప్పబావా, నువ్వు నాకో సంగతి తేల్చి చెప్పాలి. ఇదిగో చూడు, ఈ గుడ్డు దేని గుడ్డు? ఏనుగు గుడ్డా అని అడిగింది. కప్ప మాత్రం తక్కువ తిందా? దాని బడాయి దాంది. గుడ్డును అది ఎగాదిగా చూసింది. దగ్గరికెళ్ళి చుట్టూ పరీక్షించింది. ఇంతలో కొంచెం గాలి వీచింది. దాంతో గుడ్డు ఇటు అటు కదిలింది. కప్ప ఎగిరి గంతేసింది. ఓసి తెలివి తక్కువ కుందేలు, ఈ గుడ్డును చూడు, ఎంత కొంచెం గాలికే తోస్తే తొంభై ఆరు చోట్ల పడుతోంది. ఇంత తేలిక గుడ్డు ఎక్కడైనా ఏనుగు పెడుతుందా? ఏనుగుది బరువైన గుడ్డు, ఎంత బరువు ఉంటుందో చెప్పలేను. ఇది ఏనుగు గుడ్డు కానే కాదు అని తెగేసి చెప్పింది. కుందేలుకు ఏమీ పాలుపోలేదు. అట్లని దాని కుతూహలం చల్లారిపోనూ లేదు. పులిగుడ్డు కాదు, పులి గుహలో తప్ప గుడ్డు పెట్టదు. సింహం గుడ్డు కాదు, దానికి రంగులు ఉండవు. ఒంటి గుడ్డు కాదు, అది కోలగా ఉంటుంది. ఏనుగు గుడ్డు కాదు, అది చాలా బరువుగా ఉంటుంది. మరి దేని గుడ్డు అయినట్టు? ఎంత తల బాదుకున్నా దానికి అర్థం కాలేదు. అయినా అది వదిలిపెట్టలేదు. ఈసారి ఒక కొంగను పిలిచింది. గుడ్డును చూపించింది. అప్పటికే మన ఉడత, తాబేలు, కోతి, కప్ప అక్కడ చేరి ఉన్నాయి. బంతి చుట్టూ కూర్చొని అదే పనిగా దాన్ని చూస్తున్నాయి. కొంగ రెక్కలు విదుల్చుకుంటూ వచ్చింది. కొంగ బావా, కొంగ బావా, ఇదేమో పులిగుడ్డు కాదట, సింహం గుడ్డు కాదట, పోని ఒంటిదా అంటే అది కాదట, ఏనుగుది అసలే కాదట. నువ్వు దేశ దేశాలు తిరిగినే తిరిగేదానివి, ఎన్నెన్నో చూసిన దానివి, ఇది దేని గుడ్డు అని అడిగింది కుందేలు. కొంగ తెలివి కొంగది, ఉండు పరీక్షించి చూస్తా అని బంతి దగ్గరకు వెళ్ళింది. అది దాన్ని నాలుగు వైపులా చూసింది. ఉడత, తాబేలు, కోతి, కప్ప ఊపిరి బిగబట్టుకుని చూస్తున్నాయి. కొంగ తన పొడవాటి ముక్కుతో బంతిని పొడిచి చూచింది. ఇంకేముంది, బంతిలో నుంచి బుస్సుమంటూ కాలి బ గాలి బయటికి తన్నుకొచ్చింది. కొంగ ఎగిరి గంతేసింది. చూచారా తెలివి తక్కువ దద్దమ్మల్లారా, దీన్ని పట్టుకొని పులిగుడ్డని, సింహం గుడ్డని, ఒంటి గుడ్డని, ఏనుగు గుడ్డని కింద మీద పడతారా? చూడండి గాలి ఎలా వస్తోందో, ఇది గాలిగుడ్డు గాలిగుడ్డు అని కొంగ రెక్కలు కొడుతూ ఎగరసాగింది. కుందేలుకు ఆనందం పుట్టలేదు. అవును గాలిగుడ్డు గాలిగుడ్డు అని గంతులేసింది. అవునవును గాలిగుడ్డే గాలిగుడ్డే అని ఉడత, తాబేలు, కోతి, కప్ప కూడా గెంతసాగాయి. విన్నారు కదా బాలలు ఈ కథలు. మరి ఇలాంటి అనేక కథలు మీరు వినడానికి తప్పనిసరిగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.